నమస్తే, welcome to fast news. నేను మీ anchor Rachana. Global star Ram Charan ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన, ఇక ఆహారపు అలవాట్ల విషయంలో మాత్రం అచ్చమైన పక్కా దక్షిణాది వ్యక్తి అని ఆయన అర్ధాంగి ప్రముఖ వ్యాపారవేత్త ఉపాసన తెలిపారు. మరి చరణ్ కు అత్యంత ఇష్టమైన ఫుడ్ కాంబో ఏందో, దానికోసం ఆయన ఎంతలా తప్పిస్తారో ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. ఆయనకు ఇష్టమైన ఆహారం కేవలం రుచికి మాత్రమే కాదని ప్రపంచంలో ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆ ఫుడ్ ఉండాల్సిందేనని ఆమె వెల్లడించారు. ఇక చరణ్ కు రసం అన్నం, ఆమ్లెట్ కాంబినేషన్ అంటే ప్రాణమని ఉపాసన చెప్పారు. అది కూడా సాదాసీదాగా ఉంటే సరిపోదట. ఆమ్లెట్లో ఖచ్చితంగా మసాలా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి ఉండాలని, అప్పుడే అది అసలైన కాంబినేషన్ అవుతుందని చరణ్ భావిస్తారట. మరి కొన్నిసార్లు ఆయన అన్నం, రసం రెండింటిని మిక్సర్లో వేసి సూప్లా కూడా తాగిస్తారని కూడా ఉపాసన నవ్వుతూ చెప్పారు. వేడివేడి అన్నం, తాజాగా చేసిన రసం, దానికి తోడుగా ఆమ్లెట్, ఈ కాంబో ఉంటే చరణ్ స్వర్గంలో ఉన్నట్టే ఫీల్ అవుతారు. మరి ఈ ఆహారం ఆయనతో పాటు ఎక్కడికైనా ప్రయాణిస్తుంది అని ఆమె వివరించారు. ప్రపంచంలోని ఓ మూలకు వెళ్ళినా చరణ్ భారతీయ రుచుల కోసం తప్పిస్తారని ఉపాసన పేర్కొన్నారు. మేము ప్రపంచంలోని అత్యుత్తమ రెస్టారెంట్లకు వెళ్తాం, కానీ ఇంటికి తిరిగి వచ్చాక ఇప్పుడు నాకు ఇండియన్ ఫుడ్ కావాలి అంటే మేము ప్రపంచంలోని అత్యుత్తమ రెస్టారెంట్లకు వెళ్తాం, కానీ ఇంటికి తిరిగి వచ్చాక ఇప్పుడు నాకు ఇండియన్ ఫుడ్ కావాలి అని అంటారు. రాత్రి 11:30 ఈ సమయంలో ఎక్కడ దొరుకుతుందని నేను అన్నా ఒప్పుకోరు. మేమిద్దరం కలిసి వివిధ దేశాల్లో భారతీయ ఆహారం కోసం వెతికేవాళ్ళం అని ఆమె పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. రోజు కనీసం ఒక్క పూటైనా ఉదయం లేదా రాత్రి దక్షిణాది వంటకాలు తినాల్సిందేనని, మధ్యాహ్నం మాత్రం ఇతర వంటకాలకు ప్రయత్నించడానికి ఇష్టపడతారని తెలిపారు. ఆహారం విషయంలో చరణ్ తన తండ్రి మెగాస్టార్ చిరంజీవిని అనుసరిస్తారని ఉపాసన ఓ ఆసక్తికరమైన విషయాన్ని పంచుకున్నారు. ముఖ్యంగా ఇంట్లో వండిన భోజనానికి ఆయన మొదటి ప్రాధాన్యం ఇస్తారట. షూటింగ్ సమయాల్లో ఈ అలవాట్లు మరింత ఎక్కువగా ఉంటుందని తెలిపారు. మా అత్తయ్య గారు కూడా మా మామయ్య గారి కోసం ఇలాగే చేసేవారు. షూటింగ్లకు వెళ్ళేటప్పుడు ముందుగానే తయారు చేసిన ఉప్మా, పొంగల్, రసం మిక్స్లను పంపేవారు. వాటిలో వేడి నీళ్లు కలిపితే చాలు, క్షణాల్లో వంటకం సిద్ధమయ్యేది అని ఉపాసన వివరించారు. తన భర్త, మామగారి ఆహారపు అలవాట్లు, ముఖ్యంగా అత్తయ్య గారు చూపిన చొరవే తనకు వ్యాపార రంగంలోకి అడుగు పెట్టేలా చేసిందని ఉపాసన తెలిపారు. ఈ స్ఫూర్తితోనే తాను అత్తమ్మాస్ కిచెన్ పేరుతో రెడీ టు ఈట్ ఫుడ్ బ్రాండ్ను ప్రారంభించినట్లు వెల్లడించారు. ఇంట్లో వండిన భోజనం ద్వారా లభించే సంతృప్తిని అందరికీ అందించాలనేదే తన లక్ష్యమని ఆమె పేర్కొన్నారు.